Karthika Masamlo శివుని ఎవరైతే ఆరాధిస్తారో వారికి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. Karthika Masam అనే కాదండి, ఆయన మామూలుగా కూడా ఆయన ఏమంటాం మనం, బోళా శంకరుడు అనే పేరుతో పిలుస్తుంటాం కదా. ఆయన ఏమడిగాడు? పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతే అంటారు. ఒక్క మారేడు దళం ఇస్తే చాలు సంతుష్టుడైపోతాడు, ఒక్క తుమ్ము పువ్వు ఇస్తే చాలు సంతుష్టుడైపోతాడు, ఒక్క దోసెడు నీళ్లు పోస్తే చాలు అయ్యో పొంగిపోతాడనమాట స్వామి. అటువంటి స్వామికి ఒక గ్రామంలో భక్తుడున్నాడు. ఆయనకి శివుడు అంటే విపరీతమైనటువంటి భక్తి. సరే, అతను రోజు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఉన్నటువంటి ఆ లింగానికి రోజు కూడాను పాలు నివేదన పెట్టి తెచ్చి తిరిగి తన భార్యకి ఇచ్చేవాడు ఇంటికి వచ్చి. సరే, ఆ విధంగా రోజు జరుగుతోంది. ఈశ్వరుడికి రోజు కూడా పాలు నివేదన పెట్టేవాడు తీసుకొని వెళ్ళి. సరే, నివేదన పెట్టడం, మళ్ళా తీసుకొని రావటం. మరి భగవంతుడు తింటే మనం పెట్టగలమా? పెట్టలేం కదా. అందుకని చెప్పే భగవంతుడు ఏ రూపంగా స్వీకరిస్తారని చెప్తారు పెద్దలు, చూపుతో, అదేవిధంగా వాసనతో. అంటే మనం పుష్పాలు పెడుతున్నాం అనుకోండి, పువ్వులు పెట్టేటప్పుడు ఏమంటారు, మనం వాసన చూసినవి పనికిరావు కదా. అదేవిధంగా నివేదన పెట్టేది కూడాను కంటి చూపుతో వారు తీసుకుంటారట. అందుకే అనా నివేదన పెట్టిన తర్వాత హారతి ఇచ్చినప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు ఓ మాట అనమని, స్వామి నీ చూపు పడాలి, మా కడుపు నిండాలి అని అనుకోవాలి అని చెప్తారు. అంటే స్వామి యొక్క చూపుతో, లేకపోతే అమ్మవారు దేవతలు వాళ్ళు చూపుతో స్వీకరిస్తారు ఆహారాన్ని, దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటాం. అదేవిధంగా అతను రోజు వెళ్ళి పాలు తీసుకొని వెళ్ళి ఇచ్చేవాడు, స్వామి దగ్గర నివేదన పెట్టేవాడు, ఇంటికి తెచ్చేసేవాడు. అట్లా జరుగుతోంది. జరుగుతున్న తరుణంలో ఒకరోజు ఆ భార్యాభర్త పొరుగురికి వెళ్ళి రావాల్సి వచ్చింది. వచ్చి అక్కడ ఒక రోజు ఉండాల్సి వచ్చింది. అమ్మ మేము ఇవాళ ఉండము కాబట్టి నువ్వు ఈశ్వరుడికి పాలు నివేదన పెట్టేటటువంటి బాధ్యతను నీకు అప్పచెప్తున్నావు అని చెప్పి వారి అమ్మాయికి వాళ్ళు అప్పచెప్పడం జరుగుతుంది. అలాగే నాన్నగారు అని చెప్పి ఆ అమ్మాయి చిన్నతనం నుంచి చూస్తోందిగా, రోజు వాళ్ళ నాన్నగారు తీసుకెళ్ళి పాలు అక్కడ పెట్టడం మళ్ళీ తీసుకురావడం ఇదంతా చూస్తోందిగా. సరే, ఆ పాలు అక్కడ పెట్టడం తీసుకువెళ్ళటం చూస్తోంది అమ్మాయి రోజు. సరే, అట్లా నాన్నగారు ఎంతో భక్తిగా తీసుకుని వెళ్తున్నారు పాలు అని చెప్పి అదేవిధంగా అమ్మాయి రోజు కూడా పాలు వాళ్ళ నాన్నగారు అమ్మగారు ఏ విధంగా అయితే చెప్పారో అదేవిధంగా స్వామి దగ్గరికి పాలు తీసుకొని వెళ్ళిందట. తీసుకొని చక్కగా పాలు కాచి చల్లారబెట్టి అందులో చక్కగా చక్కెర కలిపి ఆ పాలన్నీ తీసుకొని వెళ్ళి స్వామికి నివేదన పెట్టిందిట. స్వామి తాగు స్వామి అంటోందిట. చిన్నపిల్ల కదా, తాగు స్వామి అంటోందిట. అంటే స్వామి మరి రోజు అట్లా తాగడు కదా, చెప్పా కదా ఆయన చూపుతో తీసుకుంటారు వాళ్ళు స్వామి అని చెప్పి. అట్లాగే చూస్తున్నాడు కానీ స్వామి తీసుకోవట్లేదు. ఏం స్వామి, నేను మా అమ్మ నాన్న ఏ విధంగా అయితే మా నాన్నగారు పాలు కాచి చల్లారబెట్టి చక్కెర కలిపి తీసుకొని వచ్చి ఇచ్చి నీకు పెడతారో అట్టగే పెడుతున్నా కదా రోజు, చక్కెరలు పెట్టలేదు అనుకున్నావా, చక్కెర కూడా వేసా, అన్నీ వేసా, చల్లగానే ఉన్నది, నేనేం వేడిగా పెట్టలేదు, తాగు తాగు అంటుందట. అంటుంటే తాగవా, ఎంతసేపు తాగట్లేదు, తాగవా నువ్వు, నువ్వు తాగవా అని చెప్పి ఆ అమ్మాయి ఒకటేమైన ఈశ్వరుణ్ణి అడుగుతుందట ఎంతో భక్తిగా, అంటే కల్మషం లేనటువంటి మనస్సుతో స్వామి నువ్వు తాగు అని చెప్పి అడుగుతుందట. ఆ అమ్మాయి భక్తికి మెచ్చి పరమేశ్వరుడు ఏం చేస్తాడట, ఆ పాలని తాగుతాడట. అట్లా ఆ విధంగా వాళ్ళ పొరుగురు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు ఒకరోజు ఉందామని వెళ్ళినటువంటి వాళ్ళు నాలుగు రోజులు అక్కడే ఉండవలసి వచ్చిందట. ఆ నాలుగు రోజుల పాటు కూడాను రోజు కూడా ఈ అమ్మాయి ఇదే విధంగా చేస్తుందట. చక్కగా పా పాలు కాయటము, చల్లారబెట్టడము, చక్కెర కలపటము, స్వామికి నివేదించటం, అంటే స్వామికి ఇవ్వటం, ఆ స్వామి తాగినటువంటి తర్వాత ఆ పాత్రను ఇంటికి తీసుకురావటం, ఇట్లా చేస్తుందట. నాలుగు రోజులైన తర్వాత తల్లిదండ్రి కూడా ఊరి నుంచి వస్తున్నారట. వస్తుంటే అమ్మాయి ఏం చేసింది, పాలు స్వామికి పెట్టి ఆ పాత్ర తీసుకొని వస్తుందట. ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా అంటే, ఇట్లా స్వామికి పాలు పెట్టమని చెప్పే బాధ్యతని చెప్పారు కదా నాకు, అదేవిధంగా రోజు పాలు కాచి చల్లారబెట్టి చక్కెర కలిపి స్వామికి ఇచ్చేసి వస్తున్నానంటే, పాలు ఏవమ్మా దాంట్లో పాత్రలో అని అడిగారట. అడిగితే స్వామి తాగేశాడుగా అని అన్నట. స్వామి తాగటం ఏంటి, నువ్వు తాగుంటావు, లేకపోతే కనుక ఇంకెవరికన్నా నీ స్నేహితులకి ఇచ్చావో అని చెప్పి ఆ తండ్రి కోప్పడతాడట. కోప్పడితే రా కాదు, కావాలంటే చూడు స్వామి తాగాడు అని అంటే, సరే అయితే రేపు పొద్దున మళ్ళీ పెడతాం కదా, వెళ్ళినప్పుడు స్వామి తాగుతాడన్నావు కదా, నువ్వు పడితే తాగుతాడన్నావు కదా, చూద్దామంటారట. మర్నాడు మళ్ళా యథాతథంగా ఆ పాలు కాచి చల్లారబెట్టి చక్కగా చక్కెర కలిపి తీసుకొని వెళ్ళి స్వామికి నివేదించింది అమ్మాయి. తండ్రి ఉండి తాగుతాడన్నావు కదా, స్వామి తాగట్లేదు అక్కడే ఉన్నాయంటే తాగుతాడుండు తాగుతాడుండు అని అన్నదట. అంటే అట్లా స్వామి చూస్తూ ఉన్నాడు కానీ తాగట్లేదుట. తాకపోతే స్వామి నువ్వు తాగు నువ్వు తాగు నువ్వు తాగుతున్నావు కదా రోజు నాలుగు రోజుల నుంచి పాలు అని చెప్పి ఆ అమ్మాయి భక్తితో అడుగుతుంటే తండ్రి ఇదేం కాదు, నువ్వు నాతో అబద్ధం చెప్పావు నువ్వు అని చెప్పి ఆ అమ్మాయిని బాగా కొడతాడు, తిడతాడట ఆ తండ్రి. అయితే అది చూసినటువంటి స్వామి లేదు అని చెప్పి ఆ పాలు తాగేసేస్తాడట. అయితే ఆ అమ్మాయి ఏం చేస్తుంటే లేదు లేదు అని చెప్పి పా ఆ పక్కన ఆయన ఉన్నాడు, తండ్రి ఉన్నాడు కదా, తండ్రి ఉండంగా మరి తాగలేదు కదా, ఈ అమ్మాయి పెడితేనే తాగాడు స్వామి. మరి ఇద్దరూ వచ్చారు, తండ్రి ప్రత్యక్షంగా చూస్తున్నాడు, అప్పుడు తాగట్లేదు. మరి స్వామి తాగట్లేదంటే మరి ఏమిటి నువ్వు మరి తాగుతున్నారన్నావు తాగట్లేదు కదా అంటే, తాగుతాడుండు స్వామి తాగుతాడుండు అని అంటే, కాదు అబద్ధం ఆడావంటే ఆ అమ్మాయి ఏం చేస్తుందట, ఆ లింగానికే వేసుకొని తల ఇట్లా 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 మోటిస్తుందట. మోటిస్తుంటే ఆ స్వామి ప్రత్యక్షమైపోయి ఆ అమ్మాయిని తనలో ఐక్యం చేసుకుంటాడట. అంటే ఇది స్వామి ప్రత్యక్షంగా ఆ అమ్మాయికి కనపడుతున్నాడు కానీ ఈ తండ్రికి మటుకు కనపడట్లేదు. అంటే ఇక్కడ నిష్కల్మషమైనటువంటి భక్తి అంటే స్వామి మీద ఎంతటి ప్రేమ భక్తి ఉన్నది ఆ అమ్మాయికి. నిష్కల్మషమైనటువంటి కల్మషం లేనటువంటి భక్తి అంటే నాకు ఇది కావాలి అది కావాలి ఇది కాదు స్వామి దగ్గర మనం విన్నవించుకోవాల్సింది. స్వామి నీకు ఎంతో ప్రేమగా నేను తీసుకొచ్చాను కదా అని అడిగింది కదా, అందుకు తాగాడు. ఇది ఒక డ్యూటీగా చేయకుండా ఆయన భక్తి, ఆ అమ్మాయిలో ఉన్నటువంటి భక్తికి చూసి ఆయన తాగటం జరిగింది. ఆ విధంగా ఆ రోజు తండ్రితో పాటు వచ్చినప్పుడు స్వామి తాగకపోతే చూడు తాగలేదు కదా అని చెప్పి ఆ తండ్రి ఆ అమ్మాయి మీద కొట్టటము తిట్టటము చేస్తుంటే అప్పుడు ఆ అమ్మాయి స్వా లింగానికి ఇలా మోటించుకొని ఇట్లా ఇట్లా కొడుతుందట. కొట్టుకుంటున్నప్పుడు అప్పుడు స్వామి ప్రత్యక్షమైనప్పుడు ఆ లింగం లోపలికి ఆ అమ్మాయి వెళ్ళిందట. ఈ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతుంది లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పి తండ్రి జుట్టు పట్టుకొని ఇట్లా అన్నాడట. ఇది ప్రత్యక్షంగా జరిగినటువంటి కథని నాకు చిన్నతనంలో మా నాయనమ్మ గారు చెప్పారు. అంటే మనం ఎంత భక్తిగా స్వామికి సమర్పించుకుంటామో అది ఏదైనా సరే ఆ స్వామి బోళాశంకరుడు ఈశ్వరుడికి ఈ కార్తీక మాసంలో మనం చేసేటటువంటి ఏ చిన్న పుణ్య కార్యమైనా కూడా అత్యంత ఫలప్రదమైనటువంటిది అని చెప్పుకోవటంలో ఈ కథ ద్వారా ఎటువంటి సందేహము లేదు, నిస్సందేహం. స్వస్తి.